వరి ధాన్యం కొనుగోలు ప్రక్రియ పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అధికారులను ఆదేశించారు. మల్దకల్ మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణతో కలిసి జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ధాన్యం కొనుగోలు కేంద్రాలకు రానున్న ధాన్యం వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకుని కొనుగోలు ప్రక్రియకు సంబంధించిన పలు రికార్డులను ఓపీఎంఎస్ యాప్ లో ఆన్లైన్ ఎంట్రీ నమోదు ప్రక్రియను పరిశీలించారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియకు సంబంధించిన అన్ని వివరాలు రిజిస్టర్లో పక్కాగా నమోదు చేయాలని ఆదేశించారు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో సేకరించే ధాన్యానికి వెంటనే డబ్బులు చెల్లించే విధంగా ఆన్లైన్ లో నమోదు ప్రక్రియ ఎప్పటికప్పుడు చేపట్టాలని సూచించారు. ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద రైతులు ఆరబోసిన ధాన్యాన్ని పరిశీలించి స్వయంగా డిజిటల్ తేమ మీటర్ ద్వారా ధాన్యం తేమ శాతాన్ని పరీక్షించి కొనుగోలు కేంద్రాలకు వచ్చే ధాన్యం పదిహేడు శాతం తేమ రాగానే కాంటా వేసి మద్దతు ధర కొనుగోలు చేసిన సంబంధిత మిల్లులకు తరలించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల అధికారి స్వామి కుమార్, మండల వ్యవసాయ అధికారి రాజశేఖర్, పిఏసిఎస్ చైర్మన్ కిరణ్, సంబంధిత అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఇంత షార్టేజ్ వచ్చింది, అంత షార్టేజ్ వచ్చింది అనేది తెలియకుండా చేస్తారు సార్. వాళ్ళకి ఇది అందుకోసం వాళ్ళు ఇక్కడ చిట్టి ఉంటే ఇది పైసలు రావాలంటే బ్యాంకులో తీసుకుని ఆ తర్వాత అది తిరగాలి.
కిలో టూ ట్యాప్స్ పడుతుంది.
Two three times రకంగా
ఇప్పుడు ఈ కుప్పకి ఎన్ని చేస్తారు?
రంగనాయక
ఏం పేరు?
ఏం పేరు పెద్ద మనిషి? ఏం పేరు? పెద్ద రంగన్న. పెద్ద
దగ్గర పెద్ద రంగన్న. సో ఇప్పుడు ఇతను బస్తీ ఇచ్చారా మీకు ఇది?
తర్వాత నింపిస్తాలంటే ఓకే.
ఇప్పుడు నింపుకోండి. ఇప్పుడు ఎంత ఇతనికి ఎన్ని సంచులు ఇది?
అంటే ఈ హమాలీలు వస్తారు, నింపుతుంటారు, ఆయన చూసుకుంటాడు, పేమెంట్ వేసే వరకు చూస్తాడు. పేమెంట్ అయిన తర్వాత క్వింటాల్కి యాభై రూపాయలు ఇచ్చిపోతాడు.
ఇతనికి
చిట్టి చిట్టి వేయించుకొని పోవాలి.
సారు వేసిస్తామని సార్ దానికి
చిట్టి తీసుకొని పోతున్నారా? అంటే ఇప్పుడు మీరు అది బోనస్ కాకుండా చిట్టి ఇస్తున్నారు.
తీసుకుపోతాం.
చాలా డిఫరెంట్గా ఉంది.
ఈ కాలు
ఇది అడుగు సార్ సార్
కాలు తప్ప ఉంది, కాలు ఉంది.
అందుకే రైస్ మిల్లర్ కొంచెం ఇది చేస్తున్నారు.
నిన్న నిన్న వర్షం పడినప్పుడు కొంచెం కింద పడినాయి సార్. అన్ని అన్ని తీసిపోయినాయి.
దానికి దీనికి కింద
వాటర్ పడిపోయి మొత్తం నోడులు వచ్చేసి
అది మొన్న వాన పడినప్పుడు అడుగు అడుగు
కింద పడినాయి సార్.
ఒకటే ఇది కూడా చాలా ఇవంతా ఎక్కువ ఉన్నాయి.
అడుగు అడుగు
ఒకటే కాదు కదా దీంట్లో ఇంకా నూకలు. అచ్చా, ఆధార్ కార్డు లేకుండా. సో ఆధార్ కార్డు మ్యాండేటరీ.
మ్యాండేటరీ సార్. కౌలుదారు రైతు కూడా ఓటీ, పట్టదారులు కూడా ఓటీపీ
ఓన్లీ ఫర్ కౌలు
కౌలు రైతు
పట్టాదారు పాస్ పుస్తకం ఇది కౌలు రైతులు వస్తే దానికి ఏం పెట్టుకున్నారు?
సార్. కౌలు రైతులు వస్తే ఓటీ ఫోర్ ల్యాండ్స్ వస్తుంది.
దేని కింద?
ఫోర్ ల్యాండ్స్ వస్తుంది.
పోడు ల్యాండ్స్.
దాంట్లో దాంట్లో చేసుకుంటాం.
అచ్చా, దాంట్లో చేసుకొని
దాంట్లో సార్ ఇప్పుడు ఏఓ లాగిన్ చేయాలా?
పట్టా ఆయనకి కూడా ఓటీపీ పోతుందా?
ఓటీపీ పోతుంది సార్.
పట్టా అంటే ఓనర్కి పోతే
పట్ట ఓనర్కి ఓనర్కి పోతుంది, కౌలుదారు రైతు కూడా చెక్ చేసి చేసి నార్మల్గా క్రా క్రాప్ బుకింగ్ ఉంటే ప్యాడ్ నమో నమోదు చేసి ఉంటే టోకెన్ ఇష్యూ చేస్తాం సార్.
రాసి ఇచ్చేస్తారు నార్మల్గా ఉంటే.
ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి ఇక్కడ పోసుకుంటారు సార్. పోసిన తర్వాత
ఇది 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 టోకెన్ ఇచ్చిన తర్వాత దీంతో ఇప్పుడు ముందే ఇస్తున్నారా సంచులు, తర్వాత ఇస్తున్నారా అది?
లేదు సార్, సన్
లేదు సార్, ఇక్కడ మాయిశ్చర్ ఓకే అయిన తర్వాతనే ఆన్లైన్ ఉన్నే చూసి సార్, ఎన్ని ఎకరాలు ఉందో దాన్ని మెన్షన్ చేసి.
ఆన్లైన్ ఉందో లేదో చూసి మేము రిటర్న్ చేసేసాం సార్. ఆయన ఈరోజు ఇంకా పోసలేం సార్ అంటే పోసిన తర్వాత రెండు రోజులు ఆరబెట్టుకొని అక్కడే తీసుకురామని చెప్తాం సార్. ఎందుకంటే ఇక్కడ ప్లేస్ లేదు.